జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వినబోయే కథ ఒక తండ్రి కొడుకుల మధ్య జరిగిన సంభాషణ. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? సుందరయ్య ఒక పెద్ద కంపెనీలో ఒక చిన్న ఉద్యోగి. ప్రతిరోజు పనికి వెళ్తే కానీ పూట గడవని పరిస్థితి. అలా సుందరయ్య పనికి వెళ్ళేవాడు. సుందరయ్య చాలా మంచివాడు. ఎవరి జోలికి వెళ్ళేవాడు కాదు. తన పనేదో తను చేసుకుంటూ మళ్ళీ తిరిగి ఇంటికే వచ్చేవాడు. అలా సుందరయ్యకు ఒక పెద్ద కంపెనీలో మంచి జాబ్ దొరికింది. అలా ఆ జాబ్ చేసుకుంటూ ఉంటున్న సమయంలో సుందరయ్య తల్లిదండ్రులకు తెలిసిన వాళ్ళు కలిసి, మీ కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, వాడి కాళ్ళపైన వాడు నిలబడుతున్నాడు, ఇప్పుడే కదా వాడికి పెళ్లి చేయాలి, ఇంకా తర్వాత అయితే పెళ్లి చేయడం చాలా కష్టమైపోతుంది, పైగా ఇప్పుడు అమ్మాయిలు దొరకడం కూడా లేరు, అమ్మాయిలు కూడా చాలా స్పీడ్ అయిపోయారండి అని చెప్పడంతో సుందరయ్య తల్లిదండ్రులు సుందరయ్యకు సంబంధం చూడసాగారు. అలా దగ్గరూరులోనే మంచి సంబంధం కలిసింది. ఇద్దరిది ఒకే క్యాస్ట్, పైగా అమ్మాయి కూడా చదువుకున్నది. ఇద్దరు కలిసి ఉద్యోగం చేస్తే వాళ్ళకు పుట్టబోయే పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది అని ఆశించిన ఇద్దరు తల్లిదండ్రులు అలా సుందరయ్యను కృష్ణవేణి పెళ్లి కూతురు. అలా మరుసటి రోజే సుందరయ్యను కృష్ణవేణి ఇంటికి తీసుకువెళ్లారు. అలా ఇద్దరికి ఒకరికి ఒకరు నచ్చడంతో త్వరగానే పెళ్లి చేశారు పెద్దలు. అలా అందరూ కలిసి ఘనంగా పెళ్లి చేశారు. ఆ రోజే కృష్ణవేణి సుందరయ్య ఇంట్లో అడుగుపెట్టింది. అలా సుందరయ్య కృష్ణవేణి రావడంతో ఇద్దరు ఒకరికొకరు నచ్చి మనస్ఫూర్తిగా కలిశారు. అలా ఊర్లో ఉండడం వల్ల ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా లేకపోవడంతో పట్టణానికి వెళ్దామని కృష్ణవేణి అనడంతో అలాగేనంటూ తల్లిదండ్రులకు చెప్పి ఒప్పించి మరీ పట్టణానికి వచ్చారు సుందరయ్య కృష్ణవేణి. అలా వచ్చిన వారు ఉద్యోగాలు చేసుకుంటూ సంతోషంగా జీవిస్తున్నారు. అలా సంవత్సరం అయ్యేసరికి ఇద్దరికి ఒక బాబు పుట్టాడు. వాడి పేరే కృష్ణ. చిన్నప్పటి నుంచి సుందరయ్య ఎలా అయితే పెరిగాడో అలానే కృష్ణను కూడా పెంచుదామనుకున్నాడు. కాకపోతే ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్ళే సుందరయ్య కృష్ణని చూడలేకపోయాడు. అలా కృష్ణ తండ్రి ఉన్నప్పుడు ఒకలాగా, తండ్రి లేనప్పుడు ఒకలాగా అలా పెరుగుకుంటూ వచ్చాడు. అలా 10వ తరగతి అయిపోయిందో లేదో కాలేజ్ చేయనంటూ ఏదో ఒక పని చేస్తానంటూ అన్నాడు కృష్ణ. ఆ మాట విన్న సుందరయ్య, ఏంటి బాబు అలా అంటున్నావు? ఏదైనా చదివితేనే కదా మంచి ఉద్యోగం వస్తుంది. 10వ తరగతి వరకు చదివావు, ఆపై 2 సంవత్సరాలు ఏదైనా చదవచ్చు కదా అని ఎంత చెప్పినా వినలేదు కృష్ణ. అలా బలవంతంగా సుందరయ్య కృష్ణవేణి చెప్పడంతో కాలేజీలో జాయిన్ అయ్యాడు. వచ్చి రాని మార్కులతో బాగానే పాస్ అయ్యేవాడు కృష్ణ. అలా ఎప్పుడైతే కాలేజీలో అడుగుపెట్టాడో వాళ్ళ స్నేహితులు అలాగే పక్కన ఉన్న వాతావరణం అంతా గమనించిన కృష్ణ, నానా అని ఒకరోజు హఠాత్తుగా ప్రేమతో పిలిచాడు. ఏంటి కృష్ణనేనా ఇలా పిలిచింది అని కిచెన్లో వంట చేస్తున్న కృష్ణవేణి అలాగే సుందరయ్య బయటికి వచ్చి ఏంటి బాబు చెప్పు అనడంతో, నానా మరి అదేమీ లేదు, మా స్నేహితులందరి దగ్గర బండ్లున్నాయి, నా దగ్గరే లేదు. అలాగే ఆడవాళ్ళు కూడా బండ్లపైనే వస్తున్నారు కాలేజ్కి. నేను కాలేజ్కి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి మన బస్ స్టాప్ వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ మళ్ళీ బస్సు వస్తుందో లేదో, బస్సు రాకపోతే మళ్ళీ ఆటో ఎక్కి అక్కడి వరకు వెళ్ళాలి. మళ్ళీ రోడ్డు పైకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఏదో ఒక బస్సు ఫుల్గా వస్తుంది. ఆ బస్సు ఎక్కి కాలేజ్ దగ్గర దిగే వరకే half an hour class miss అయిపోతుంది నాన్న. మీరు ఎలాగైనా చేసి నాకు ఒక బండి కొనివ్వండి ప్లీజ్ నాన్న అని ప్రేమగా అడుగుతాడు కృష్ణ. ఆ మాట విన్న సుందరయ్య కృష్ణవేణి కిచెన్లో రూమ్లో నుంచి వాడికి ఇప్పుడే బండి ఏం కొనివ్వద్దండి అని సైగలు చేస్తూ ఉంటుంది. అది గమనించిన కృష్ణ, అయ్యో మా అమ్మ ఎందుకు ఇలా అంటుంది అని మనసులో ఎంతగానో అనుకున్నాడు. అది గమనించిన సుందరయ్య, వచ్చే నెల వరకు ఆగు బాబు, ఆ తర్వాత నేను చెప్తానులే, నాకు కొంచెం డబ్బులు వచ్చేవి ఉన్నాయి పోస్ట్ ఆఫీస్వి, ఆ డబ్బులు రాగానే నీకు మొదటిగా బండి కొంటాను అని అంటాడు సుందరయ్య. ఆ మాట విన్న కృష్ణ, నాన్న 10వ తరగతిలో మంచి మార్కులతో పాస్ అవుతే కొనిస్తానన్నారు, ఇప్పుడు ఇంటర్మీడియట్లో జాయిన్ చేశారు, అయినా ఇంకా బండి లేదు ఏమీ లేదు, నేను ఎలా వెళ్ళను అని గట్టిగానే పెద్ద గొడవ పెట్టుకుంటాడు కృష్ణ. పోనీ బండి కొనివ్వకపోతే కొనకపోయారు, ఒక మంచి ఫోన్ అన్నా కొనివ్వండి నాన్న, ఈ ఫోన్ టచ్చే పనిచేయడం లేదు, ఒక 40,000 పెడితే ఒక మంచి ఫోన్ వస్తుంది నాన్న అని చెప్పడంతో, 40,000 ఫోన్ ఎందుకురా నీకు, ఉంది కదా ఈ ఫోన్ వాడుకో, లేదా నా ఫోన్ వాడుకో, నీ ఫోన్ నాకు ఇచ్చేయి అని అనడంతో, ఎప్పుడు ఇంతే, నా బాధ ఎవరికి అర్థం కాదు అని కోపంగా ఆ ఫోన్ అక్కడ పెట్టేసి అక్కడ కనిపించిన సుందరయ్య పర్సు తీసుకొని ఇంట్లో నుంచి కోపంగా వెళ్ళిపోతాడు.
అది గమనించిన కృష్ణవేణి, బాబు కృష్ణ ఆగునైనా, ఎందుకు అలా కోప్పడుతున్నావు? మీ తండ్రి కొనిస్తానని చెప్పాడు కదా, ఎందుకంత ఆవేశం అని ఎంత చెప్పినా వినకుండా కోపంగా బయటికి వెళ్ళిపోతాడు కృష్ణ. మన దగ్గర డబ్బులు లేవని తెలుసు కదండి, ఎందుకు వాడికి మాటిచ్చారు కొనిస్తానని? వాడు ఒకవేళ ఇంటికి వచ్చినా కానీ మళ్ళీ ఎప్పుడు కొనిస్తారు నాన్న అని అడుగుతాడు. మీరు అలా చెప్పకుండా ఉండాల్సింది అని కృష్ణవేణి అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అలా బయట కూర్చున్న సుందరయ్య ఆలోచిస్తూ ఉంటాడు. బయటికి వెళ్ళిన కృష్ణ బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. సమయం 8 అవుతుంది. ఎప్పుడో మధ్యాహ్నం తిన్న అన్నం ఇంకా తినలేదు. కడుపులో ఎలుకలు పరిగెడుతున్నట్టు అనిపిస్తుంది. అయ్యో, చేతిలో డబ్బులు కూడా లేవే అని ఒక్కసారిగా ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు సుందరయ్య పర్సు తీసుకురావడం గమనించిన కృష్ణ ఒక్కసారి పర్సు తీసి చూసేసరికి అందులో నలిగిపోయిన 10 రూపాయల కాగితము, 50 రూపాయల కాగితము, 20 రూపాయల కాగితము కనిపిస్తుంది. అక్కడ ఒక 5 రూపాయల కాయిన్ ఒకటి, 2 రూపాయల కాయిన్ ఒకటి కనిపిస్తుంది. అదేంటి, మా నాన్న జేబులో డబ్బులు లేకుండా పోయాయే, ఇప్పుడు నేనేం తినను, ఈరోజు కడుపు ఎలా నింపుకోను అని పర్స్ అంతా కింద పైన చూస్తే పర్సు లోపల ఒక చిన్న పేపర్ ముక్క ఉంటుంది. అది బయటికి తీసి చూసేసరికి ఏదో ఆఫీస్ వాళ్ళు రాసినట్టుగా ఉందే అని తీసి చదువుతాడు కృష్ణ. అదేంటి అయ్యా సుందరయ్య, నువ్వు పెద్ద కంపెనీలో పనిచేస్తున్నావని గుర్తుంచుకో. నీకు నెలకు 15,000 జీతం ఇస్తున్నారు. దాదాపు నువ్వు 5 సంవత్సరాలుగా పనిచేస్తున్నావు కాబట్టి నీకు డైరెక్ట్గా చెప్పకుండా ఇలా లెటర్ రాసి పంపిస్తున్నందుకు కొంచెం అర్థం చేసుకొని ఇకపై అయినా ఒక మంచి షర్టు, ప్యాంటు, అలాగే ఆ షూ ప్రతి 2 రోజులకి పాలిష్ వేసుకొని వస్తావని రాస్తున్నాను అని ఉంటుంది. అది గమనించిన కృష్ణ, అయ్యో అవును కదూ, మా నాన్న ఎప్పుడో కొనుక్కున్న బట్టలే వాడుతున్నాడు. పోతే ఆ షూ కింద కన్నాలు పడిపోయి ఉంది. అదొకసారి నేను గమనించి, నాన్న షూ కన్నాలు పడినాయి కదా, వేరే షూ కొనుక్కోవచ్చు కదా అన్నాను. అప్పుడు మా నాన్న నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. నేనేదో తప్పు చేస్తున్నాను, ఇంత వయసు వచ్చినా కానీ తండ్రిపై ఆధారపడుతూ బ్రతుకుతున్నాను. పైగా మా స్నేహితులు వాడుతున్నారని నేను కూడా పెద్ద పెద్ద కోరికలే కోరాను. అలా మా నాన్న దగ్గర డబ్బులు లేకపోయినా నేను ఎక్కడ బాధపడతాను అని అలాగే బాబు కొనిస్తానులే అని చెప్పాడే కానీ ఎప్పుడూ కూడా కొనివ్వను అని మాత్రం అనలేదు. అలాంటి తండ్రిని ఎప్పుడు కోపంగా తిట్టి ఇలా బయటికి వచ్చేసానే, నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు నాకు అర్థమైంది అని వెళ్తూ ఉంటాడు కృష్ణ. అదే సమయంలో సుందరయ్య స్నేహితుడు సామాన్లు తీసుకొని ఇంటికి వెళ్తున్న సమయంలో ఒక్కసారిగా కృష్ణను చూసి గుర్తుపట్టి, బాబు కృష్ణ, నువ్వు సుందరయ్య కొడుకువే కదూ? మీ నాన్నగారు నీ గురించి చాలా బాగా చెప్తారు బాబు. నువ్వేదో ఇంటర్మీడియట్ చదువుతున్నావంట కదా, అందరి దగ్గర బండ్లున్నాయని నాకు బండి కొనివ్వండి అని అడిగావంట కదా. దానికని మీ నాన్నగారు ఆఫీస్లో బాస్ దగ్గరికి వెళ్ళి కొంచెం శాలరీ పెంచండి లేదా నా పిఎఫ్ డబ్బులు ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు బాసు, ఇప్పుడు కుదరదు, కొన్ని రోజులు ఆగండి అని చెప్పాడు. బాబు, త్వరలో నీకు బండి రాబోతుంది. మీ నాన్నగారు నీ గురించి ఎంతో కష్టపడుతున్నారు, నువ్వు మంచిగా చదువుకోవాలి అని చెప్పిన మాట విన్న కృష్ణ కన్నీళ్లు తెచ్చుకుంటూ వెంటనే పరుగులు తీసి ఇంటికి వెళ్ళి సుందరయ్య కాళ్ళపైన పడి, నాన్న నన్ను క్షమించండి, నేను ఇంకా ఎప్పుడు ఇలాంటి తప్పులు చెయ్యను అని తన తప్పు తను తెలుసుకొని సంతోషంగా జీవితాన్ని ముందుకు సాగించారు. చూసినందుకు thanks friends. Please మీ నుంచి మేము కోరేది ఒక లైక్ మాత్రమే ఫ్రెండ్స్, ఒక లైక్ వేయండి. Thank you all. జై శ్రీరామ్.